అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రజావేదిక వద్ద వాల్మీకి సోదరుల ఆత్మీయ సమావేశానికి వేలాదిగా తరలివచ్చిన వాల్మీకి సోదర సోదరిమణులు ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథులుగా కళ్యాణదుర్గం తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు, మాజీ మంత్రి టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు కాలువ శ్రీనివాసులు, అనంతపురం పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చేందుకు రెండు వేల పదిహేడు డిసెంబర్ రెండున తీర్మానం చేసి కేంద్రానికి పంపిన ఘనత ఒక్క చంద్రబాబు నాయుడికే దక్కింది. ఏకసభ్య కమిటీ వేసి తప్పుడు రిపోర్ట్ ఇచ్చి ఎస్టీ జాబితాలో చేర్చకూడదని వైసీపీ ప్రభుత్వం దాన్ని తిరస్కరించింది. వాల్మీకి ఫెడరేషన్ ద్వారా ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా నిర్వీర్యం చేసింది ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కాబట్టి మనకు చంద్రబాబు నాయుడు గెలిస్తే తప్పకుండా మనకు తిరిగి మంచి రోజులు వస్తాయి. బీసీలకు యాభై ఏళ్లకే ప్రతి నెల నాలుగు వేల రూపాయలు పింఛన్లు ఇస్తాం. చంద్రన్న బీమా పునరుద్ధరించి దాన్ని పది లక్షలకు పెంచి ఆదుకుంటాం. పార్లమెంట్లో మనగళం వినిపించాలంటే ఎంపీ అభ్యర్థిగా నన్ను, ఎమ్మెల్యే అభ్యర్థిగా అమిలినేని సురేంద్రబాబును సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, వాల్మీకి సోదర సోదరిమణులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన తెలుగుదేశం పార్టీ వల్ల ఈరోజు గెలిచి ఇలా మాట్లాడుతున్నాం. అలాంటి అవకాశాలు మహిళలకు కూడా వస్తాయి.
ముందున్న వాల్మీకి సోదరి సోదరుమణులు, అక్క చెల్లెళ్లకు.
కళ్యాణదుర్గం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోట. ఎన్ని అవాంతరాలు వచ్చినా చెక్కు చెదరని కార్యకర్తల బలగమున్న ప్రాంతం కళ్యాణదుర్గం. ఈ నియోజకవర్గం నుంచి మంత్రి ఉషశ్రీ ప్రాతినిధ్యం వహించిన ఇక్కడున్న వనరులను ఏ విధంగా కొల్లగొట్టాలని ప్రయత్నం చేశారు తప్ప ఈ ప్రాంత అభివృద్ధికి ఎలాంటి చర్యలు తీసుకోలేదు, ఎలాంటి శ్రద్ధ చూపలేదు. ఆమెకు భయపడి ఐదేళ్ళు ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేయలేకపోయినాడు ఇక్కడుండే ఎమ్మెల్యే అభ్యర్థి తలారి రంగయ్య.
ఐదేళ్లు పార్లమెంటు సభ్యుడిగా నేను పనిచేశాను. ఒక ముద్ర, ఇన్ని లక్షల మంది ఓట్లేసి గెలిపించారు. వీళ్ళందరి బాగోగులు చూడటంతో పాటు ఈ నియోజకవర్గానికో లేదో అనంతపురం పార్లమెంటు పరిధిలో నేను ఈ కార్యక్రమాలు చేశానని చెప్పుకోవడానికి మచ్చుకు నాలుగైదు కార్యక్రమాలు కూడా తలారి రంగయ్య చేయలేకపోయాడు. జగన్మోహన్ రెడ్డి సహకారం లేదా, లేదా ఇతను అభివృద్ధి కార్యక్రమాలు చేసే శక్తి లేక చేయలేదో అతనే సమాధానం చెప్పాడు. ఈరోజు ఏ మొహం పెట్టుకొని కళ్యాణదుర్గం ప్రజల ఓట్లు అడుగుతాడు? ఏమి చేశాడని కళ్యాణదుర్గానికి ఇక్కడికి వచ్చి ప్రజల ఓట్లు అర్థిస్తాడు? ఆ హక్కు రంగయ్యకు లేనే లేదు. ఎందుకంటే ఈ ప్రాంతాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు ఐదేళ్లలో. మరి ఎక్కడ తనదైన ముద్ర లేదు, తను చేసింది లేదు, ఏమని చెప్పుకుంటాడు? చెప్పుకోవడానికి ఏమీ లేదు కాబట్టి నేను వాల్మీకి సంబంధించిన వ్యక్తిని, నాకు ఓట్లేమని అడుగుతా ఉన్నాడంట. అది ఎట్లా సాధ్యమైతే అది రాజకీయాల్లో, ప్రజాస్వామ్యంలో కులము అదనపు బలము కదప్ప. అన్ని కులాల వాళ్ళు, అన్ని సామాజిక వర్గాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు వ్యక్తిని ఆదరిస్తేనే అతను ప్రజానాయకుడిగా ఎదగగలుగుతాడు. మంచి పరిపాలన అందిస్తేనే ప్రజలు అతన్ని ఆదరిస్తారు, అభిమానిస్తారు. అట్లా చేయలేనప్పుడు, చేయడం చేతగానప్పుడు మళ్ళా ప్రజల దగ్గరికి వచ్చే సాహసం ఎవరూ చేయరు. కానీ ఇతను చేస్తా ఉన్నాడు. పార్లమెంట్ సభ్యుడిగా ఫెయిల్ అయిన వ్యక్తి శాసనసభకు వచ్చి ఏం చేస్తాడు? ముఖ్యంగా వాల్మీకులను ఎస్టీల్లో చేర్చే అంశం పైన జగన్మోహన్ రెడ్డి పచ్చి మోసం చేశాడు. వాల్మీకుల భవిష్యత్తును కసకస కోసేశాడు. మేము శాస్త్రీయంగా సత్యపాల్ కమిషన్ ఏర్పాటు చేసి అధ్యయనం చేయించి రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషను సిఫార్సులు తీసుకొని భారతదేశంలో అతి పురాతనమైన ముప్పై రెండు గిరిజన తెగల్లో వాల్మీకి బోయ సామాజిక వర్గం కూడా ఒకటే అని ఏడు వందల సంవత్సరాల చరిత్రను బయటకు తీసి వీళ్లకు గిరిజన లక్షణాలున్నాయి, వీళ్లను గిరిజనులుగా గుర్తించాల్సిందే, ఇప్పటికే చాలా ఆలస్యమైందని నివేదికలలో స్పష్టం చేయించి చంద్రబాబు నాయుడు గారి దయతో, ఆయన శ్రద్ధతో గతంలో పాదయాత్రలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ఫలితంగా రాష్ట్ర శాసనసభలో, కేబినెట్లో, శాసన మండలిలో తీర్మానాలు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ మూలనున్నా వాల్మీకి బోయవాడు గిరిజనుడే అని స్పష్టంగా కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేయించిన ఘనత తెలుగుదేశం పార్టీది, ప్రభుత్వాలది. మరి మేము అట్లా చేస్తే వాళ్ళు ఆరు అభ్యంతరాలతో ఒక లేఖ రాస్తే కేంద్రం నుంచి ఆ అభ్యంతరాలకు సమాధానాలు చెప్పాల్సిన రాష్ట్ర ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వాల్మీకుల భవిష్యత్తును నాశనం చేసే విధంగా వాల్మీకి బోయల్లో ఒక ప్రాంతీయ విభేదాలు తీసుకొచ్చి కేవలం రాయలసీమలో ఉండే వాల్మీకులను మాత్రమే ఎస్టీ జాబితాలో చేర్చాలని సిఫార్సు ఒకవైపు చేస్తూనే, మరోవైపు వీళ్ళు ఎస్టీలో చేర్చడానికి తగిన అర్హతలు లేవనే విధంగా నివేదికను తయారు చేయించి వాల్మీకుల గొంతు కోసిన అతి కిరాతకుడు, దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అయితే, ఆ కిరాతకుని పక్షాన నిలబడి వాల్మీకులకు ద్రోహం చేసిన వ్యక్తి ఈ తలారి రంగయ్య. మరి వీళ్ళు ఏ మొహం పెట్టుకొని ఈరోజు వాల్మీకులను మళ్ళా ఓట్లు అడుగుతారు? వాల్మీకుల మద్దతు కావాలని ఎట్లా కోరుతారు? కాబట్టి వీళ్ళిద్దరూ వాల్మీకి ద్రోహులు. వాల్మీకి జాతి కోలుకోలేని విధంగా పచ్చి మోసం చేసిన మోసగాళ్ళు వీళ్ళందరూ, నయవంచకులు. కాబట్టి వాల్మీకులందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తాను, ఒక్క వాల్మీకులే కాదు, ఈరోజు అన్ని సామాజిక వర్గాల వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి బాధితులుగా మారారు. ఈ ప్రభుత్వంలో అనేక మందికి అనేక రకాలుగా అన్యాయాలు జరిగాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కళ్యాణ్ దుర్గం తెలుగుదేశం పార్టీ కంచుకోటలో రికార్డు మెజార్టీని తీసుకురావడంలో వాల్మీకులు ప్రధాన భూమిక పోషించాలని నేను వాళ్ళకు చేతులెత్తి నమస్కరిస్తూ వేడుకుంటా ఉన్నా. Thank you.
Valmiki మా సోదరులందరికీ కూడా నన్ను కూడా వాళ్ళ ఒకరుగా కలుపుకోవడానికి వీళ్ళందరూ కూడా చెప్పడం, నిజంగా వాళ్ళ ఒకరుగా నేను కలుపు కలిసిపోవడానికి సిద్ధంగా ఉన్నా. అలాగే నిజంగా తెలుగుదేశం పార్టీ బీసీ వర్గాలకు అందరికీ కూడా దగ్గరగా ఉంటుంది. మొన్ననే యాదవులు, నిన్న యాదవుల సభ, మొన్న కురుబుల సభ, అంతకుముందు మన దళితుల సభ, రకరకాల సభలు అందరూ కూడా అందరూ తండోపతండాలుగా వచ్చి తెలుగుదేశం పార్టీని గెలిపించాలనే గట్టి పట్టుదలతో ముందుకు వెళ్తున్నారు. కళ్యాణదుర్గ ప్రాంతం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, అలాగే మన కాలు శ్రీనివాస్ గారిని రాయదుర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కాలు శ్రీనివాస్ గారిని, అలాగే జయరాం మన జయరాం గారిని గుంతకల్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఆయన్ను, అలాగే మన పార్లమెంట్ అభ్యర్థిగా అంబికా లక్ష్మణ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని, ఈ ఎందుకంటే ఈ వాల్మీకులకు సంబంధించిన సమస్య కాబట్టి ఆ సమస్యలందరినీ వాళ్ళే చెప్పారు పెద్దలు, నాకు దాంట్లో పెద్ద.